Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు బెండకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. పుల్ల పుల్లగా, కారం కారంగా, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు సూపర్ టేస్టీగా ఉంటుందండి. 10 పచ్చిమిర్చి తీసుకున్నాను, 10 బెండకాయలు తీసుకున్నానండి. దానికి కావలసినవి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు, సాల్ట్. పాన్ పెట్టి ఆయిల్ వేసి
వేలాది నదులన్నీ
అందులో మిరగాయలు, పచ్చిమిర్చి తుంచి వేస్తున్నానండి. ఇది ఈ పచ్చడి అంటే చాలా బాగుంటుందండి. ఇవి శుభ్రంగా కడిగి తుడిసి బెండకాయలు చిన్న ముక్కల కింద కట్ చేశానండి. జిగురు ఉండదండి పచ్చడి. జిగురుగా ఉంటుందని చాలామంది అనుకుంటారు, అది అపోహ. ఇలా వేయించి పక్కన పెట్టుకున్నవి మిక్సీ జార్లో వేసి పచ్చిమిర్చి, సాల్ట్, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవి ప్రత్యేకంగా చింతపండు వేసి మిక్సీ పట్టి పక్కన పెడదాము. ఇప్పుడు ఇందులో మనం ఎల్లుల్లిపాయలు దంచుకునేది ఏమన్నా మసాలా దంచుకునేది ఉంటుంది కాబట్టి అందుట్లో బెండకాయ ముక్కలు కచ్చాబచ్చాగా దంచుదామండి. ఇవి పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, సింప్లిసిటీ అండి. ఊరికే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేయొచ్చు, అంతే. ఎక్కువ దంచకూడదండి, జిగురు వస్తుందండి. ఎక్కువ దంచితే పొడి పొడి ఆడుతూ ఉంటుందండి, అసలు జిగురు అన్నదే రాదు. కచ్చాపచ్చాగా దంచాక ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ అందుట్లో వేసి ఇప్పుడు అన్నీ మిక్స్ చేద్దాం. దాంతో దంచితే అది ఇది అన్నీ మిక్స్ అయిపోద్దండి. ఇప్పుడు పోపు పెడదామండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే నమికా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది మీకు ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ చేయండి. Thank you for watching.